నమస్తే, welcome to Pura Local News. Karimnagar జిల్లా హుజూరాబాద్లో ఉన్న సహాయక కార్మిక అధికారి కార్యాలయాన్ని జాయింట్ కమిషనర్ అధికారిని జిల్లా కార్మిక అధికారులు ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. సహాయక కార్మిక అధికారిని చందనపై సక్రమంగా విధులు నిర్వహించడంలో అలసత్వం వహిస్తున్నారని, అలాగే కార్మిక అధికారితో ఘర్షణలకు దిగిన సంఘటనలు ఎన్నో ఉండడం వల్ల నెలల పాటు తిరిగి విసిగి చెందిన ఇన్సూరెన్స్ డబ్బులను వదులుకున్న కార్మికులు చాలామంది ఉన్నారనే నెపంతో బాధితులు లేబర్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ విషయంలో భారీగా జాప్యం జరిగిందని పలు ఫిర్యాదుల మేరకు ఆకస్మిక తనిఖీ నిర్వహించామని జాయింట్ లేబర్ కమిషనర్ అధికారిని సునీత వెల్లడించారు. కార్యాలయానికి వచ్చి చూస్తే లేబర్ కార్డు ఉన్న లబ్ధిదారులకు క్లెయిములు చెల్లించే విషయంలో చాలా వరకు జాప్యం జరిగినట్లుగా తెలిసిందని, ఉద్యోగ విధులు నిర్వర్తించడంలో అలసత్వం వహించినట్లుగా నిర్ధారణ అయినట్లుగా తెలిసిందన్నారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని అధికారులు వివరించారు. ఏదైనా సమస్యలు వస్తే నేరుగా తమ దృష్టికి తీసుకురావచ్చునని జాయింట్ లేబర్ కమిషనర్ అధికారిని సునీత ప్రజలను కోరారు. ఈ తనిఖీల్లో జాయింట్ లేబర్ కమిషనర్ వరంగల్ వారితో పాటు జిల్లా అసిస్టెంట్ లేబర్ కమిషనర్ కోటేశ్వర్లు సిబ్బంది పాల్గొన్నారు.
నేనేం చదువుకోలే, ఎక్కడ పోయి తేవాలి?
సరే అమ్మా, ఏడ పోతుంది మా ఫైలు సంవత్సరం ఏం
సరే అమ్మా, అది
10-20 వేలు అని లంచం కావాలన్నా మరి ఎట్లయినా అనండి.
జిరాక్స్ ఉందమ్మా, ఇది జిరాక్స్ ఇస్తున్నా
ఇది కాదు.
నీకేం కావాలి మరి?
జిరాక్స్ ఇస్తున్నా కదా.
నాకేం ఎవరు చిన్న చిన్న పిల్లలు, మాకు అన్నదమ్ములు లేరు,
సరే అమ్మా, అది
ఇస్తున్నా, జిరాక్స్ ఉన్నది కదా.
ఎవరు నాన్న లేరు, ఎవరు తింటున్నారు మరి. అయితే కాదమ్మా అని అంటే నేను ఏరే కాడైనా ఎక్కడైనా చేసుకుంటా కదా.
అది ఒకసారి స్టేటస్ చూడండి, అది అయిందా కాలేదా చూడండి మీరు. ఇప్పుడు 6 నెలలు అవుతుంది మేడం, ఇది ఎందుకు కట్టుకో, ఇది కూడా తీసుకుంటాను నా దగ్గర.
రేపు వస్తాను, సంవత్సరం నుంచి ఎంక్వైరీగా వస్తున్నాను, ఇంకేముంది మాకు?
ఓ అమ్మా, ఎందుకు
సార్ అన్నారు మేడం, సార్ నంబర్ ఇస్తే తప్పు నంబర్, చెత్త నంబర్ ఇచ్చినాను.
తప్పు నెంబర్ నేను ఎందుకు ఇస్తున్నాను?
ఈ బియ్యాల కరెక్ట్ నంబర్ ఇచ్చిన నంబర్ కూడా ఉంది. పాత సిమ్ ఎక్కడ సిమ్ పడేసిన నంబర్ ఇచ్చిన ఇంత అవలోలమా?
అది అప్పటికి.
ఏ కాదు మేడం, రెండే పేస్ట్ పేస్ట్ మాట్లాడాలి. నా ఫైల్ నాకు ఇచ్చేయను, ఎక్కడ పెట్టినా నాకు మళ్ళీ వెనక ముందు ఎవరు లేరు తెచ్చేటోళ్ళు. నా పిల్లలు చిన్నగా,
మళ్ళీ అంత దూరం నాలుగు పాపం తీసుకొని వస్తుంది కదా.
సరే అమ్మా, ఫాల్ ఫార్వర్డ్ చేస్తా, ఎంక్వైరీకి వచ్చి
బాబు చిన్నోడు, ఇంకోరి లేదు. నువ్వు ఇవ్వాలి ఇప్పుడు 3ంటికి వస్తాను, నువ్వు 3ంటికి ఫోన్ చేయలే మళ్ళీ ఇంటికాడ నుంచి. మళ్ళీ నువ్వు ఫోన్ ఎంత రెస్పాన్స్ లేదు నీకు.
అమ్మ, మేడం వచ్చింది బయటకు.
మేడం కదా, నువ్వు ఇప్పుడు ఇంటికాడ పోయినావు కదా, ఫోన్ చేసినావు కదా, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు కదా. అమ్మా నీకు దండం, నా ఫైల్ నాకు ఇచ్చేయి. పెద్ద మేడం కాడ ఇక్కడ హైదరాబాద్లోనే ఉంటున్నా కదా, నేను హైదరాబాద్లో మేడం దగ్గర పోతా, లేకుంటే వరంగల్లో ఉంటుందా మేడం, అడ్రస్తో సహా పట్టుకొని పోతా. నీకు దగ్గర తిరగాలంటే మాకు ఎవరు పెడతారు? చిన్న చిన్న పిల్లలు మీరు పెడతారా మరి? మీ ఇంటికాడ ఉండాలా మరి? అంతే ఉంది నువ్వు చెప్పేవారం. ఇవాళ దాకా మేడం దగ్గర మళ్ళీ రాని మేడం అన్నది నాకు బయట బయటనే వెళ్ళగొట్టినాను. మేడం ఏమైనా తిడుతుందని నీకంటది, నాకెందుకు అంటది? నా పైన నాకు ఎంగలాడి ఇచ్చేయమ్మా అంతే. నాకు అవసరం లేదమ్మా, నేను వేరే కాడ అప్లై చేసుకుంటా. కానీ వస్తే వస్తే, లేకుంటే చెత్తకుండా లేనప్పుడు నా ఫైల్ నాకు ఇచ్చేయి గంతే. మేడం కాడ పోతా కదా, పెద్ద మేడం కాడ. మీకేం బరువు పడుతుంది? గవర్నమెంట్ ఇస్తుండు కదా, మీ ఇంట్లోకి వెళ్ళి తెచ్చి ఇస్తుండ్రా?
అదే కాయలు.
అవి ఇచ్చిన కదా.
10 నెలలు ఎట్లా ఉంటుంది? మొన్న ఇచ్చిన వాళ్ళకు వచ్చినాయి, ఇవి నాకెందుకు రాలే 10 నెలల నుండి? అసలు నా ఫైల్ పోయిందా పోలేదా? పోతే దాని ప్రూఫ్ చూపించండి
పోయింది, స్టేటస్ తెలుస్తుంది.
పోలు ఉంటుంది ఇక్కడ.
నాకు.
ప్రూఫ్ చూపించండి నాకు.
పడేస్తారు వాళ్ళది, అంతే ఉంటుంది.
మీరు అక్కడ ఇచ్చినట్టు ప్రూఫ్ చూపించండి.
సరే, నీకు లిస్ట్ వాట్సాప్ పెడుతుంది. నీ పేరు నంబర్ ఉంటుంది కదా, ఇచ్చే రిసిప్ట్ కాపీ.
ఈ మేడం మీరు చూస్తారు. నేను 10 సంవత్సరాలు 10 నెలలు అవుతుంది ఇప్పుడు మీ దగ్గర తిరగబట్టి నేను. మరి ఇంకా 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 2 నెలలు అయితే దాని పని అయిపోతుంది. ఇంకెందుకు నేను చేసేందుకు తిరుగుడు?
మీరు ఆన్లైన్ చేస్తే టైం ఉండదు ఆన్లైన్కి. ఆన్లైన్ చేసిండ్రు కదా,
ఇప్పుడు మనం 4 నెలల క్రితం ఇచ్చిన వాళ్ళకి వచ్చినాయి మేడం, నాకెందుకు అసలు 10 నెలలు అవుతుంది?
ఇది నోడల్ ఆఫీసర్
ఎప్పుడైనా నోడల్ ఆఫీస్ అని చూస్తాను. మీరు స్టేటస్ చూడండి.
కరీంనగర్లో ఉన్నది కదా, మన నోడల్ ఆఫీసర్ కరీంనగర్లో ఉన్నది.
మరి ఎందుకు ఉంటుంది అట్లా? అన్ని ఇన్ని రోజులు ఎందుకు ఉంటుంది? అలా ఏం మిస్టేక్ ఉన్నది?
ఆడ ఫైలు చాలా ఉన్నాయి, 1, 2 సర్కిల్ కూడా ఉన్నాయి కరీంనగర్లో, మనవి కూడా ఉన్నాయి ఆడ, బాగున్నాయి పెండింగ్.
అది కాదు మేడం, ఫస్ట్ ఇచ్చిన నా
అదే మేడం,
తెలుగు పేపర్ రాసి పంపిస్తాను.
పంపించండి మేడం.
మీ నంబర్ ఉన్నది కదా, దీని మీద ఫోన్ నెంబర్
దాని లేదు మేడం, దీని మీద రాయలేదు మేడం, పాత ఫైల్ మీద ఉంది.
రాయండి, రాసి అప్డేట్ కావాలిగా, మీ తంబు వస్తలేదా?
మెసేజ్ ఉండాలి.
మన ఆధార్ కార్డు ఇంకో నంబర్ తప్పు పడ్డది.
మీరు చూస్తున్నారా? మీ ఆధార్ కార్డు
ఈ నంబర్ నాదమ్మా, రాస్తున్నా ఇక్కడ.
అది అదిగో 22లో చనిపోయింది.
ఈ నంబర్ కోటి ఏసీఎల్ కరీంనగర్.
కాదు, మిగులుతున్నారండి.
ఇది భూపాలపల్లిలో ఉంటుందమ్మా. మీ ములుగులే ఉంటుంది.
చందన, ఇటు రండి ఒకసారి.
మీ అడ్రస్ ఎక్కడ ఉన్నది? ఉంటుంది మేడం.
గారు
ప్రూఫ్ కొరకు మేడం.
ప్రూఫ్ కోసమా?
అంటే వాళ్ళు మళ్ళా ఎట్లా చనిపోయారు పక్కన అడిగి,
వాళ్ళు ఎట్లా చనిపోయినరు అన్నది మీరు పక్క వాళ్ళని అడగండి, ఎంక్వైరీ చేయండి.
ఈ వినోద్ అంటే ఆయన కలిసి ఇచ్చేసారు. మీకైతే ట్రాన్స్ఫర్ చేసినాం మేడం, ట్రాన్స్ఫర్ మీకు వచ్చింది.
ఫోటోలు దిగడం ఎందుకు?
ఆ ప్రింట్ తీసుకొని ఉంచుకోమను.
ఎవరు చెప్పినారు మీకు ఫోటోలు దిగమని చెప్పినారా?
మాకు పంపిస్తాను, ఆమె దగ్గర ఉంటుంది.
అది ఆడిట్లో ఒకసారి ఆడిట్ సారు చెప్పిండు.
డౌన్లోడ్ ఉంచుకుంటే అయిపోతుంది. నేను చెప్తా. ఇదేంటిదమ్మా?
ఆడిట్ అబ్జెక్షన్లో
నాకు ఆడిట్ అయింది
మాకు అవసరం లేదు పట్టుకెళ్ళని.
ఏం లేదే. సరే, ఓకే. మరి ఇది ఎప్పుడు చేయలేదు,
సెండ్ బ్యాక్ అయింది మేడం అది.
ఏం పెట్టలేదు మీరు?
ఇప్పుడు మళ్ళీ మనది చిట్టా ఉంది.
స్టేటస్.
ఇవన్నీ డెలివరీలు అనుకుంటా. విజయ, రూప. హుజురాబాద్ ఏఎల్ఓ ఆఫీస్కి, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ హుజురాబాద్ ఆఫీస్కి ఈరోజు సడన్గా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగిందండి. నాకు గత 4-5 రోజులుగా ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి హుజురాబాద్ దగ్గర నుంచి, బెనిఫిషియరీస్ దగ్గర నుంచి. మేడం, మా క్లెయిమ్స్ అన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి, ఆఫీసర్ గారు రెగ్యులర్గా ఉండడం లేదు, మా క్లెయిమ్స్ అన్నీ చాలా నెలల తరబడి ఇన్కంప్లీట్లో ఉన్నాయి అన్న ఉద్దేశంతో వాళ్ళు నాకు కాల్ చేయడం జరిగిందండి. గత 3 రోజులుగా హాలిడేస్ ఉండడం వల్ల ఈరోజు అసలు ఇన్స్పెక్షన్కి వస్తున్న విషయం ఎవరికి ఇంటిమేట్ చేయలేదు. ఎందుకంటే ముందుగా చెప్పకుండా సర్ప్రైజ్ చేస్తే, ఇన్స్పెక్షన్ చేసినప్పుడే మనకు ఫ్యాక్ట్స్ అనేవి తెలుస్తాయి. నేను వచ్చేసరికి ఇక్కడికి దగ్గర దగ్గర ఒక 10-15 మంది బెనిఫిషియరీస్ ఇక్కడ ఉన్నారు ఆఫీస్లో, వాళ్ళ క్లెయిమ్స్ గురించిన సమాచారం తెలుసుకోవడానికి. వాళ్ళందరితోటి పర్సనల్గా మాట్లాడడం జరిగిందండి. వాళ్ళకి చెప్పినట్లుగా నిజంగానే పెండెన్సీ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ కొంచెం రెగ్యులర్గా ఇంతకు ముందు ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ మ్యాటర్నిటీ లీవ్లో వెళ్ళిపోవడంతో టెంపరీగా ఒకళ్ళని అరేంజ్ చేసాం మేము, డెప్యుటేషన్ వేసాం కరీంనగర్ నుంచి. బట్ టు the fact కొంచెం అయితే ఇన్కమ్ జాప్యం అయితే జరుగుతూ ఉంది అప్లికేషన్స్ ప్రాసెసింగ్ విషయంలో. అవన్నీ మేము చూసినామండి. అప్లికేషన్స్ అన్నీ ఎన్ని పెండెన్సీ ఉన్నాయి, ఏఎల్ఓ దగ్గర ఎన్ని ఉన్నాయి, ఇన్కంప్లీట్ ఎన్ని ఉన్నాయి, నోడల్ ఆఫీసర్ దగ్గరికి ఎన్ని ఉన్నాయి, నోడల్ ఆఫీసర్కి పంపిన తర్వాత అవి కరెక్ట్గా లేనందువల్ల ఎన్ని సెండ్ బ్యాక్ అయినాయి, ఇవన్నీ కూడా మేము వెరిఫై చేయడం జరిగింది. వెరిఫై చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత ఏఎల్ఓగా హుజురాబాద్ది నెగ్లిజెన్స్ ఉంది, ఆమె తప్పు ఉండడం వల్లనే ఇంత పెండెన్సీ ఉందని తెలిసి తప్పకుండా చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఏసీఎల్ గారు కరీంనగర్ నుంచి వచ్చారు. ఆయన ఇంతకుముందు 3-4 రోజుల క్రితం కూడా వచ్చి ఒకసారి చెక్ చేసి వెళ్ళారు. ఈసారి మాత్రం మేమిద్దరము ఎవరికీ చెప్పకుండా సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. వచ్చిన బెనిఫిషియరీస్కిను మీడియా వాళ్ళకి కూడా నా పర్సనల్ అంటే నా ఆఫీస్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏ రకమైనటువంటి ప్రాబ్లం లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించి హుజురాబాద్లో ఉన్న మీరు ఎనీ టైం నాకు కాల్ చేయొచ్చు, ఏసీఎల్ గారికి కాల్ చేయొచ్చు అండి. ఇప్పుడు వరకు కొంత నెగ్లిజెన్స్ జరిగింది, ఆమె టైమింగ్స్ వల్ల కావచ్చు, సరిగ్గా ప్రాసెస్ చేయకపోవడం వల్ల కావచ్చు, జాప్యం అనేది జరిగింది. ఇకపై జరగకుండా మేము ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఖచ్చితంగా పాటించేటట్లు మేము చూస్తాం కూడా. ఇప్పుడు రెగ్యులర్గా ఇన్స్పెక్షన్స్ అనేవి జరుగుతాయి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు మాకు ఇంటిమేట్ చేయండి. Thank you అండి.
కాట్రపల్లి గ్రామం. నేను హుజురాల లేబర్ కార్డు ఉంది నాకు. లేబర్ ఆఫీసర్ల కార్డు నేను అప్లై చేసుకున్నా. మా భార్య డెలివరీ అయింది. కాన్పు కొరకు పై డబ్బులు వస్తాయంటే లేబర్ కార్డు ఉంటే అప్లై చేసుకున్నాం. ఒక 5-6 నెలలు అవుతుంది అప్లై చేసుకొని. ఇంతవరకు కూడా డబ్బులు అస్సలు పడతలేవు. ఆఫీస్కి వెళ్తే రేపు మాపు ఎల్లుండి అంటే అని అంటుంది మేడం. ఎప్పుడు పోయినా అదే సమాధానం చెప్తుంది. అసలు ఈ లేబర్ ఆఫీసర్ మేడం పని చేస్తుందా చేస్తలేదా ఎటు అర్థమవుతలేదు మాకు. నా అట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను వచ్చినప్పుడే ఒక 10 మంది దాకా వచ్చి నా పని అవుతలేదు, నా పని అవుతలేదు అని చెప్పుకుంటూ వెళ్తాను. ఈ లేబర్ ఆఫీసర్ మేడం అసలు పని చేస్తుందా చేస్తలేదా ఏం అర్థమవుతలేదు. ఇప్పటికి నేను తిరగబట్టి 4 నెలలు 5 నెలలు అవుతుంది. ఇంతవరకు నాకు డబ్బులు పడలేదు. వచ్చి అడిగితే రేపు మాపు ఎల్లుండి ఇదే సమాధానం చెప్పుడు, కానీ పని అయితే జరుగుతలేదు. అధికారులు దాని కొరకు ఆమె మీద చర్య తీసుకొని, కఠిన చర్య తీసుకొని ఆ పనులు అయ్యేటట్టు చేయగలరని మన.
ఈ నంబర్ నాదమ్మా, రాస్తున్నా ఇక్కడ.
అదిగో 22లో చనిపోయింది.
ఈ నంబర్ ఒకటి ఏసీఎల్ కరీంనగర్.
కాదు, మిగుతున్నారండి.
ఇది భూపాలపల్లిలో ఉంటుందమ్మా. మీ ములుగులో ఉంటుంది.
చందన ఇట్రండి ఒకసారి.
నీ అడ్రస్ ఎక్కడ ఉన్నది? ఉంటుంది మేడం.
ఉన్నారు
ప్రూఫ్ కొరకు మేడం.
ప్రూఫ్ కోసమా?
అంటే వాళ్ళు మళ్ళా ఎట్లా చనిపోయిండ్రు పక్కోళ్ళని అడిగి.
వాళ్ళు ఎట్లా చనిపోయినరు అన్నది మీరు పక్క వాళ్ళని అడగండి, ఎంక్వైరీ చేయండి.
ఈ వినోద్ అంటే ఆయన కలిసి ఇచ్చేసాను. మీకు నేను ట్రాన్స్ఫర్ చేసిన మేడం, ట్రాన్స్ఫర్ మీకు వచ్చింది.
ఫోటోలు దిగడం ఎందుకు?
ఆ ప్రింట్ తీసుకొని ఉంచుకోమను.
ఎవరు చెప్పినా మీకు ఫోటోలు దిగమని చెప్పినారా?
మాకు పంపిస్తాను, ఆమె దగ్గర ఉంటుంది,
అది ఆడిట్ ఆఫీసర్ అని ఆడిట్ సార్ చెప్పిండు.
ఇదేంటిదమ్మా?
ఆడిట్ అబ్జెక్షన్
నాకు ఆడిట్ అయింది.
మాకు అవసరం లేదు, పట్టుకెళ్ళని.
ఏం లేదు, చెప్తున్నారు కదా సార్, టీవీ రిపోర్టర్ అంట. ఏంటి
నీది ఏదమ్మా? నీ నంబర్ ఒకసారి ఇట్లా.
చనిపోయారా? ఎలా?
నీ నంబర్ ఏదమ్మా నీది? ఈమెదేనా?
అప్లికేషన్ పెట్టారా?
ఈమె నంబర్ ఎంత?
పెండింగ్ అప్లికేషన్ ఉందా అండి మీద?
03250. మళ్ళీ చూసుకోపోమ్మా.
మీ వైఫా? రెండో బేబీనా?
ఇప్పుడు నీకు ఇస్తారు, ఇచ్చి మళ్ళీ రిసిప్ట్ కాపీ తీసుకొని ఇచ్చేసి పంపించేసాను.
ఎప్పుడు అప్లై చేశారండి?
సంవత్సరం తిరుగుతున్నా డెలివర్లు పెట్టి ఒక 15 పాములు దొరుకుతలేవు అంటుంది. ఇక మే పెద్ద మేడం కూడా చెప్పిన ఆబ్సెంట్ పాములు పెట్టిన రెండు, ఆ రెండింటితోనే 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి ఆమె వచ్చిన సంధికే తిరుగుడు. డెలివరీ సంవత్సరం 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి అంది ఇవే తిరుగుడు. పెళ్ళిది సంవత్సరం అవుతుంది కానీ డెలివరీ 2 సంవత్సరాలు అవుతుంది, పాములు 2 సంవత్సరాలు అవుతుంది అంటుంది. పోతాయి వస్తాయి దొరుకుతాయి ఆగు చేస్తాను అన్నది. అన్నీ మొన్న అడిగితే ఇంటికాడ ఉన్నాయి అన్నది. మళ్ళీ పెద్ద మేడం అన్నది తెచ్చిస్తారు చూసుకుంటాను అన్నది. అత్తయ్య అని అంటే పెద్ద మేడం అన్నది కదా అవన్నీ మళ్ళీ చేసుకో అవన్నీ ఎంకులాడుకో అని అన్నది. రేపు ఎల్లుండి తెస్తుందట తీసుకున్నా మేడం.
గన్పూర్ తండా అన్న కూలీ చేసి బతుకుతున్నాం. లేబర్ డబ్బులు రావాలని అప్లై చేసినాం. సంవత్సరం నారైంది, ఇంకా వస్తలేదు. మేడం కూడా ఏం రెస్పెక్ట్ కూడా చేస్తలేదు. నంబర్ ఇస్తే రాంగ్ నెంబర్ ఇచ్చింది. మళ్ళీ అప్పుడు పెద్ద మేడం వస్తే నంబర్ ఇస్తే ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. ఇల్లే నేను ఎంక్వైరీకి వస్తా వస్తా అని సంవత్సరం రోజు తింటూనే ఉంది. పై లేకుండా పక్కకు పడేసింది. ఇంకా పెద్ద మేడం వచ్చింది, మాట్లాడకూడదు పక్కకు ఉన్నూరి 3ంటికి పిలుస్తా అని అంటుంది. 1,30,000 అని చెప్పిండ్రన్న. వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు.
Thanks for watching Pura Local News. Your
Voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.